బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పంతొమ్మిదో వార్డు హరిజనవాడలో గత ఐదు సంవత్సరాల నుండి వర్షాలు పడినప్పుడల్లా గ్రామస్తులు తాగే మంచినీళ్లు ఎర్రగా వస్తున్నాయని, మంచినీళ్లు తాగటానికి వాడుకోవటానికి ఇబ్బందిగా ఉందని గత వైసీపీ ప్రభుత్వంలో అనేక సార్లు నాయకులకు గ్రామస్తులు విన్నవించుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ నేపథ్యంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి గ్రామస్తులు కొందరు తమ గోడును చెప్పగా చెప్పిన పది నిమిషాల్లోపే నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డిని, వారి సిబ్బందిని మరియు వవ్వేరు టీడీపీ నాయకులను సంఘటనా స్థలానికి పంపించారు. అధికారులు పరిశీలించి కొత్త బోరు వేయాలని ఎమ్మెల్యేకు తెలిపారు. దీంతో ఎమ్మెల్యే కొత్త బోరు వేసేందుకు ఆదేశాలు జారీ చేయడంతో వవ్వేరు గ్రామ ప్రజలు ప్రశాంతమ్మకు కృతజ్ఞతలు తెలియజేశారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డు హరిజనవాడలో గత ఐదు సంవత్సరాల నుంచి వర్షాలు పడినప్పుడల్లా గ్రామస్తులు తాగే మంచినీళ్లు ఎర్రగా వస్తున్నాయని, మంచినీళ్లు తాగటానికి వాడుకోవటానికి ఇబ్బందిగా ఉందని గత వైసీపీ ప్రభుత్వంలో అనేక సార్లు నాయకులకు గ్రామస్తులు విన్నవించుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి గ్రామస్తులు కొందరు అమ్మ వర్షాలు పడినప్పుడల్లా నీళ్లు ఎర్రగా వస్తున్నాయని, వాడుకోవటానికి తాగటానికి ఇబ్బంది పడుతున్నామని చెప్పగా చెప్పిన పది నిమిషాల్లోపే నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డిని, వారి సిబ్బందిని మరియు వవ్వేరు టీడీపీ నాయకులను సంఘటనా స్థలానికి పంపించడం జరిగింది. తదుపరి అధికారులు పరిశీలించగా బోరు తక్కువ లోతులో వేయటం వలన నీళ్లు ఎర్రగా వస్తున్నాయని, ఈ బోరుకు బదులు వేరే బోరు వేస్తామని అన్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు కొత్త బోరు వేయటం జరుగుతుందని కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి తెలియజేశారు. ఎన్ని సంవత్సరాల నుంచి మా బాధను ఎవ్వరూ పట్టించుకోలేదని ప్రశాంతమ్మకు తెలియపరిచిన వెంటనే స్పందించి అధికారులకు కొత్త బోరు వేయమని ఆదేశాలు జారీ చేయడంతో ప్రశాంతమ్మకు వవ్వేరు గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
మా ఊరు ఓవేరులో అర్జునవాడ గత ఐదు సంవత్సరాల నుండి బోరు చెడిపోయి వర్షం వచ్చినప్పుడు ఎర్ర నీళ్లు ఎర్ర ఎర్రగా నీళ్లు వచ్చి పిల్లకాయలకు కూడా తాపించలేని పరిస్థితి దుస్థితిలో ఐదు గత ఐదు సంవత్సరాల నుండి అర్జునవాడ ఇదిగా ఉంది. అదే మాట వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి చొరవ చూసుకొని మేము వినిపించుకున్న ఎడల అధికారులని కమిషనర్ గారిని పంపించి కొత్త బోరు సెలక్షన్ చేయడం జరిగింది. ఆమెకి మా గ్రామం తరపున, మా అర్జునవాడ తరపున ఆమెకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఐదు సంవత్సరాల నుంచి వర్షాలు వస్తే నీళ్లు ఎర్రంగా వస్తుండయి, మేము తాగలేక చచ్చిపోతున్నాం. కానీ మీరు మా మీద మీకు ధన్యవాదాలమ్మా ప్రశాంత్ రెడ్డి గారు.
మాకు ఎర్రగా నీళ్ళు వస్తున్నాయని మేము తాగలేకపోతున్నామని ప్రశాంత్ రెడ్డి ఆమె వచ్చి మాకు బోరు సెలక్షన్ చేసింది. రేపు ఇప్పుడు వచ్చి వేస్తారు. ఆమె చేసినందుకు ధన్యవాదాలు.
కొత్త బోరు శాంక్షన్ చేసినందుకు మా ఎమ్మెల్యే వేమిరెడ్డి గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బోరు వేసి ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాల నుంచి ఎర్రగానే వస్తున్నాయి వర్షాలు పడినప్పుడల్లా. అసలుకి పిల్లలకి తాగడానికి కానీ, ఇంట్లో వంటలు వండుకోవడానికి కానీ, స్నానాలు చేయడానికి కానీ నీళ్లు బాగా రావట్లేదు, ఎర్రగా వస్తున్నాయి. కొత్త బోరు శాంక్షన్ చేసినందుకు మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.